పెళ్ళి అనేది రెండు అక్షరములైన రెండు మనసు నూరేళ్ల జీవితం ముడిపడి ఉంటుంది. అయితే ఈ పెళ్ళిని ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక రకము ఆచారము సాంప్రదాయంలో పాటించి జరుపుకుంటారు. జరిపే పద్ధతులు ఒకటే అయి ఉండొచ్చు, కానీ పెళ్ళి మాత్రం ఒకటే కదా ఫ్రెండ్స్. ఏ వ్యక్తికైనా పెళ్ళి అనేది తప్పనిసరి కదా. అయితే ఈ వీడియోలో మా గిరిజన సాంప్రదాయం పెళ్లిలో పూర్తిగా చూపించడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పెళ్లిలో అయితే పంతులు గారు తమ ఒడియా భాషలో మంత్రాలు చదివి పెళ్ళి అయితే చేస్తారు. మేముండి ఊర్లో పెళ్ళిలో డీజేలు ఎటువంటి సౌండ్ సిస్టమ్స్లు ఎటువంటి లేకుండా వాళ్ళు సొంతంగా పాతపు కాలంలో డంపులు వాడుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ మిస్ అవ్వకండి, లేదంటే చాలా మిస్ అయిపోతారు. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్ అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి.